Hello అండి, welcome back to our channel Sarayu's World. చాలా రోజుల తర్వాత నెక్స్ట్ ఇంకొక వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను. ఈ రోజైతే మనం అందరం మా ఊర్లో జరిగే శివరాత్రి జాతర ఎలా ఉంటుందో చూద్దాము. ఫస్ట్ ఆ రోజు మార్నింగ్ అయితే మేము వెళ్ళామన్నమాట, హైదరాబాద్ నుంచి ఊరికి వెళ్ళాము. మేము వెళ్ళిన తర్వాత అత్తయ్య ఇక్కడ ఇంకా ఒడిబియ్యం పోయడానికి అయితే ప్రిపేర్ చేస్తున్నారు.
చిన్న కుంకుమ పొట్లాలు పెడితే ఇంకా చీర ఉన్న గాజులు ఇటు ఇట్లా తీసి పెడతావు అత్తే గాజులా? కొబ్బరికాయ కొంచెం బూర్ది అన్నమాట. తమలపాకు సపరేట్ చేసి కడతాం దారానికి ముద్ద కడదామా? దారం అక్కడ టేబుల్ మీద డ్రాలో తీసుకొచ్చి కడతా. చీర అవును, ఒక బ్లౌజ్ పీస్ తెస్తా.
నచ్చినాయా నీకు? మూతి తుడుచుకోవాలి మళ్ళా, మూతి అంటుందంట నూనె.
రారా మీరు ఆడికి రారా?
మేము పోయి వచ్చినాం కదా, మళ్ళీ వస్తాం. ఆడు బండ్లు కట్టుకుని నీకు పోయి ఆడికి పోయి వస్తాయి, ఆడి తినొస్తాం. ఇక ఇంతమంది తిన్నా ఒకటి అన్నో ఎన్నో ఎన్నో అల్లాడింది. ఎవరి బాధ వాళ్ళది, ఎవరి బాధ వాళ్ళది.
నెక్స్ట్ ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ అయితే ఇక్కడ శివాలయంకి అని వచ్చాము. దానికి దగ్గరలోనే ఇక్కడ బద్దిపోచమ్మ టెంపుల్ అయితే ఉంది. అత్తయ్య యాక్చువల్గా ఇందాక కలిపిన ఒడిబియ్యం ఇక్కడ పోయడానికి అనమాట. సో ఫస్ట్ అయితే ప్రదక్షిణలు చేసినాం. మా చిన్నోడైతే మంచి ఫాస్ట్గా చేస్తుంది, ఎందుకంటే ఆమెకి రాగానే టాయ్స్ కనిపించినాయి, ఆ టాయ్స్ కొనిస్తారు తొందర తొందర మొక్కుకుంటే అన్నట్టు ఫాస్ట్గా ప్రదక్షిణలు అయితే చేస్తుంది సాహిత్య. తర్వాత ఇక్కడ ఒడిబియ్యం ఏమో అందరం కలిపి పోద్దామని చెప్పేసి వాళ్ళు అంటున్నారనమాట. అందరు తెచ్చినవన్నీ ఒక దగ్గర పెట్టేసి అవన్నీ ఒకటేసారి ఓడిబియ్యం లాగా కలిపి అట్లా పోద్దామని చెప్పారు వాళ్ళు. ఇంకా అత్తయ్య కూడా బియ్యం ఏం కలపకుండా ఒట్టిగా వైట్గా ఉన్న బియ్యమే తీసుకొని వచ్చారు. ఇక్కడ ఒక ఆంటీ అయితే కలుపుతారనమాట. ఇప్పుడు కలిపేసి ఇంకా అమ్మవారికి ఓడిబియ్యం అందరం కలిసి పోసాము.
ఈ లోపల వాళ్ళు కొంచెం ఆగండి, ఇంకెవరైనా వస్తారేమో వెయిట్ చేద్దామన్నారు. సరే అని ఈ లోపల మేము అక్కడ శివాలయంకి అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళి అక్కడ దర్శనం అయితే చేసుకున్నాము. యాక్చువల్లీ ఇవన్నీ పొలాలు, పొలాల మధ్యలో ఒక చిన్నగా టెంపుల్ అయితే కట్టారు. ఇక్కడేమో మంచిగా తినుబండారు, ఇంకా జాతర అంటేనే ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే అప్పుడప్పుడే స్టార్ట్ చేస్తున్నారు స్టాల్స్. ఇవన్నీ ఈవినింగ్ కోసం అనమాట. కాకపోతే ఇప్పుడే స్టార్ట్ చేశారు. ఇప్పుడు time around twelve twelve thirty అయితే అవుతుంది. ఎండ అయితే మంచిగా కొడుతుంది, ఎండ ఫుల్ స్టార్ట్ అయింది. ఇంకా శివరాత్రితో చలికాలం అయిపోతుంది కదా, సో ఇక సమ్మర్ స్టార్ట్ అయినట్టే. ఇది శివరాత్రి నెక్స్ట్ డే కాబట్టి ఫుల్ ఎండ కొడుతుంది. అప్పటికి పిల్లలు బాగానే ఇంకా కష్టపడ్డారనమాట ఎండలో ఇటు అటు తిరగడం. ఆ రోజు కొంచెం ఎక్కువనే ఉండే. యాక్చువల్గా ఇది శివరాత్రి నెక్స్ట్ డే కాబట్టి ముందు రోజు చాలామంది అభిషేకము అవన్నీ చాలామంది అయితే వచ్చారు ముందు రే ముందు రోజే శివరాత్రి రోజు. ఈరోజు ఇంకా ఈవినింగ్ వస్తారనమాట జనాలు. ఇప్పుడిప్పుడే కొంతమంది వస్తున్నారు. ఇంకా మధ్యాహ్నం టైము కొంచెం. ఇక్కడ ఈరోజు యాక్చువల్గా అన్నదానం కూడా పెట్టారు ఊర్లో వాళ్ళందరికీ కలిపి. అండ్ ఊర్లో వాళ్ళందరే చందాలు అలా వేసేసుకొని అన్నదానంకి ఇంకా ఇక్కడ ఇక్కడ మిగతా అన్ని అరేంజ్మెంట్స్ కన్నీ డబ్బులు అయితే పెట్టుకున్నారనమాట ఊర్లో వాళ్ళే. చాలామంది ఇచ్చారు చందాలు, వాటితోనే ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేశారు. ఇక్కడైతే ఇంకా మార్నింగే అభిషేకం అదంతా చేసేసారు శివాలయంలో. ఇప్పుడిప్పుడు కొంతమంది వస్తున్నారు కాబట్టి ఇంకా పూజలు అలా ఇంకా చేస్తున్నారనమాట. అర్చన అలా చేయించుకునే వాళ్ళందరూ చేసుకుంటూనే ఉన్నారు.
సుహవీనామ్నీం సురేశ్వరినామధేయస్య సరయూనామ్నీం శాంకరీనామ్నీం సాహిత్యానామ్నీం సహకుటుంబానాం సహబాంధవానాం శ్రీ రాజరాజేశ్వర స్వామి ప్రీత్యర్థం బింకలవారి ఉత్తరోద్భవస్య కిష్టయ నామధేయస్య చంద్రే నామధేయస్య సహకుటుంబానాం సహబాంధవానాం శ్రీ రాజరాజేశ్వర స్వామి.
అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడికైతే వచ్చాము. ఇంకా వీళ్ళు పిలిచారనమాట, రండి ఇంకా ఓడిబియ్యం కలిపేసి పోద్దామని చెప్పేసి. ఇక్కడ ఇందాక చెప్పా కదా, అన్నీ కలిపి ఒక దగ్గర పెట్టారు బియ్యం అంతా. అవన్నిటికి కలిపి ఇంకా పసుపు నూనె అవన్నీ ఇంకా పెడుతున్నారనమాట. అక్కడైతే ఓడిబియ్యం పోసేసాము. అండ్ ఇక్కడ ఇంకా లంచ్కి ఊర్లో వాళ్ళందరికీ భోజనం ఏర్పాట్లు ఎలా చేస్తున్నారు చూద్దాం. ఇంకా ఇక్కడైతే వంటలు ఆల్మోస్ట్ అయిపోయినట్టే, కొంచెం లేట్ అయింది బట్ it's okay. కొంచెం ఈవినింగ్ ఇంకా నైట్ వరకు కంటిన్యూషన్గా జరుగుతూనే ఉంటాయన్నమాట ఈ వంటలు ఇవన్నీ.
పదహారు మంచాల భూపాలరెడ్డి సన్నా సోమిరెడ్డి, రెండు వేల పదహారు సీతవాకు రాములు, రెండు వేల పదహారు దొమ్మల కుమర ఎక్స్ఎంపీసీ, వెయ్యి పదహారు ప్లస్ యాభై కిలోల బియ్యం మంచాల కృష్ణారెడ్డి.
నమస్తే బాగున్నా.
రూపాయలు మాదారం వెంకటి సన్నా మల్లయ్య, ఐదు వందల ఇరవై రూపాయలు బంజర్పల్లి సత్తయ్య సుమారు సత్తయ్య, వెయ్యి రూపాయలు పోతరాజు కుమారస్వామి సన్నా సంధ్య, రూపాయలు బత్తుల రాజేశం, ఐదు వందల రూపాయలు బత్తుల లలిత, రెండు వందల ఒక్క రూపాయలు అల్వాల రాజమల్లు, ఐదు వందల పన్నెండు కొమ్మి చంద్రయ్య, ఐదు వందల ఒక్క రూపాయలు బత్తుల నాగయ్య, పదహారు కాలం పోతయ్య, ఐదు వందల రూపాయలు సర్వం భిక్షపతి, ఐదు వందల రూపాయలు నాని యాదయ్య సన్నా రెండు వందల ఐదు వందల ఒక్క రూపాయలు గొర్రెల యాదయ్య, రెండు వందల రూపాయలు రెండు వెయ్యి రూపాయలు పాము నరసయ్య, యాభై కిలోల బియ్యం సార రాజు అల్వాల, వెయ్యి రూపాయలు కుర్మరాములు, ఐదు వందల రూపాయలు కుర్మ వీరయ్య, ఐదు వందల రూపాయలు కుర్మ శ్రీశైలం, ఐదు వందల ఒక్క రూపాయలు కుర్మ వైకుంఠం, నూట ఒక్క రూపాయలు పుత్తూరు నరసోబ, దుర్గా దుర్గారెడ్డి విడిపందులు ఐదు వందల రూపాయలు, ముత్యాల తిరుపతి యాభై కిలోల బియ్యం, దొమ్మాల ఎల్లయ్య యాభై కిలోల బియ్యం, మాదారం రమేష్ సన్నా పోచయ్య మూడు వందల రెండు రూపాయలు, నాని కృష్ణలక్ష్మి నూట రెండు రూపాయలు, మాధవరెడ్డి గారి ప్యాకేజీ సన్నా
నేను పోడు కష్టం అంటూ
ఇక్కడ అన్ని సర్దేసి ఇంకా భోజనాలు పెట్టడం అయితే స్టార్ట్ చేశారు.
ఇక్కడ ఉన్నాడు హైదరాబాద్ ఉంటారు జర అలాగే.
చందాలు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నా. ఈ రాజేశునికి భూమి అంటే స్థలదాత గౌరవం రాజేకు గౌరవ భూపాల్ రెడ్డి సన్ ఆఫ్ సోమిరెడ్డి రెండు వేల పదహారు రూపాయలు, చింతమడక రాములు రెండు వేల పదహారు రూపాయలు, బొమ్మల కొమరయ్య ఎక్స్ ఎంపీటీసీ వెయ్యి పదహారు యాభై కిలోల బియ్యం.
ఇందాక చూసిందేమో మా మావయ్య వాళ్ళ ఊరు అనమాట. ఇది మా అత్తయ్య వాళ్ళ ఊరు, అంటే మా అత్తయ్య వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరు. సో నెక్స్ట్ అక్కడ అయిపోయిన తర్వాత లంచ్ చేసేసి కొద్దిసేపు అయిన తర్వాత త్రీకి త్రీ థర్టీకి అట్లా ఇక్కడికి వచ్చాము. టెంపుల్ ఇక్కడ చాలా ఫేమస్, చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అనమాట.
మన కాకతీయులు ఉన్నప్పటి టెంపుల్ అంట. అసలు ఇది అప్పట్లో భూకంపం వచ్చి ఈ టెంపుల్ కూడా కొంచెం వంగిపోయినట్టు ఉంటుంది. మనం లోపల గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు అటు మొత్తం ఇట్లా స్లాంటింగ్ ఉంటుంది అనమాట. shiva ఉన్న సైడ్ అంటే లింగం ఉన్న సైడ్ మొత్తం మనం లోపలికి వెళ్తే ఇట్లా కళ్ళు తిరిగినట్టు అవుతాయి. ఇట్లా కొంచెం అదొక డిఫరెంట్ ఫీల్. అప్పటి ఓల్డ్ టెంపుల్స్ ఎలా ఉన్నాయో చూడండి. ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్ యాక్చువల్గా, త్రిలింగేశ్వర శివాలయం అనమాట. మూడు లింగంలు ఉంటాయి అక్కడ. లోపల చూడండి, ఇట్లా లోపలికి ఇట్లా అటు సైడ్ shiva కి వెనకాల ఇట్లా బెండ్ అయినట్టు ఉంటుంది లోపలికి. ఇంకా స్లాంటింగ్ లోపలికి వెళ్తే అట్లా స్లాంటింగ్ ఉండడం వల్ల అనుకుంటే మనకైతే కళ్ళు తిరిగినట్టే ఉంటాయి. ఇంకా shivratri రోజు చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా పూజలు, జాతర అదంతా. ఇది నెక్స్ట్ డే కాబట్టి కొంచెం జనాలు అయితే తక్కువగా ఉన్నారు. ముందు రోజు ఫాస్టింగ్స్ వల్ల కొంతమందికి ఇంకా వేరే వేరే ప్లేసెస్లో ఉండడం వల్ల వీలవ్వదు. అట్లాంటి వాళ్ళు ఈరోజు వచ్చి చేసుకున్నారనమాట దర్శనం. ఇంకా ఇక్కడేమో ఆ దర్శనాలు అన్నీ అయిపోయిన తర్వాత గాజులు అయితే పెట్టించుకున్నాము. నేను ఇంకా అక్క, అత్తయ్య రాలేదు యాక్చువల్గా. అత్తయ్యకి ఇంకా మేము తీసుకుని వెళ్ళాము bangles. సో ఇక్కడ అదొక డిఫరెంట్ ఫీల్ కదా, వాళ్ళతో గాజులు అమ్మే వాళ్ళతో పెట్టించుకుంటే అది మంచిదంట. ఇంకా సో ఇంకా ఇక్కడ కూర్చొని మేము ఇద్దరం ప్రశాంతంగా గాజులు అయితే పెట్టించుకున్నాము. కొంచెం ఎక్కువ కలెక్షన్ ఏం లేదు, బట్ ఉన్న దాంట్లో ఇంకా గ్రీన్ రెడ్ అలా చూస్ చేసుకుని అయితే పెట్టేసుకున్నాము. దీనివల్ల మళ్ళీ ఊరికి వెళ్ళడానికి కొంచెం లేట్ అయింది. యాక్చువల్ టూ కిలోమీటర్స్ డిఫరెన్సే, బట్ మేము వెళ్ళిన తర్వాత ఈవినింగ్ యాక్చువల్ అసలైన జాతర దీని తర్వాత ఉంటుంది చూడండి. ఇంకా బాగుంటుంది అనమాట. ఇంటికి ఒక ఎడ్ల బండిని కట్టేసి, అంటే ఇంటికంటే ఒక్కొక్క ఇంటి పేరుకి ఒక ఆరేడు ఎడ్ల బండులు కట్టేసి అవి గుడి చుట్టూ తిప్పుతారనమాట మా ఊర్లో, మామయ్య వాళ్ళ ఊర్లో. నెక్స్ట్ అది ఉంటుంది, దీని కంటిన్యూషన్ చూడండి మిస్ అవ్వకుండా. చాలా అసలు అదొక డిఫరెంట్ వైబ్స్ అనమాట. సో ఇక్కడైతే ఇంకా మేము గాజులు అయితే పెట్టించుకుంటున్నాము. సో అంటుంది ఇంకా కొన్ని పెట్టించుకోండి అంటే ఒక సెట్ లాగా అట్లా వేసుకుంటే అంటే అదంత వద్దులే అని చెప్పేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ కొంచెం లేట్ అయితే అయ్యింది మాకు. సో పిల్లలు ఇంకా హడావిడి అలా. సో మొత్తానికైతే ఫైనల్గా మేమైతే జాతర అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇలాంటి జాతరలు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. పిల్లలకేమో వాళ్ళకి టాయ్స్ వాళ్ళకి నచ్చినవన్నీ కొనుక్కోవడము. సాహిత్య అయితే ఒక పది కొనుక్కుంది అనుకుంటా ఆ మొక్కతే. వీళ్ళు సరే ఇంకా కనిపించిన షాప్లో ఒక్కొక్కటి కొనుక్కున్నారు, కానీ ఆమె అయితే ఇంకా ఎక్కడ షాప్ కనిపెడితే అక్కడ ఫుల్ కొనుక్కుంది. ఇంకా బీరువాలు కూడా అమ్మారనమాట. చిన్న బీరువా చాలా క్యూట్గా ఉంది. ఇంకా మేము అనుకున్నాము పెద్దనాన్న కొనిచ్చారంటే సాహిత్య శ్రేయాద్యకి వాళ్ళ పెద్దనాన్న కొనిచ్చారనమాట. ఇంకా పెళ్ళికి ఇప్పటి నుంచే సెట్ చేసేస్తారు. ఇంకా బీరువా కూడా కొనిచ్చారు, ఇక అత్తగారింటికి పంపించేద్దాం వాళ్ళని అన్నట్టు.
అలా కొంచెం ఫన్నీగా అట్లా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ ఫొటోస్కి స్టిల్స్ కొన్ని అయితే మనం ఇంకా ఆబ్వియస్గా ఫొటోస్ అయితే దిగుతాం కదా, మంచిగా అనిపించింది. నెక్స్ట్ ఇంకా మన ఊరికి అయితే వచ్చేసాము. ఇక్కడ జాతరలో ఎడ్ల బండులు ఇవన్నీ ఎలా అయితే చూడండి. మార్నింగ్ చాలా తక్కువ రష్ ఉన్నారు, ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారు ఇంకా.
దారికి అడ్డంగా ఉన్న ద్విచక్ర వాహనాలు మరియు ఐస్ క్రీమ్ బండ్లు, ఐస్ క్రీమ్ బండ్ల దగ్గర తెలుగు హిందీ వచ్చిన వారుంటే వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్పండి. కమలాకరణ ఐస్ క్రీమ్ బండి పుల్లగుర్ల నర్సారెడ్డి కృష్ణారెడ్డి ఎనభై రూపాయలు, రెండు వందల రూపాయలు, అరికల కృష్ణ గోపాల్ రెండు వందల ఇరవై ఒక్క రూపాయలు, రెడ్డి రెండు వందల రూపాయలు, గుడికందుల అంబికల్ల సత్తయ్య రెండు వందల ఒక రూపాయి, గణపురం భూపతి రెడ్డి నూట ఒక రూపాయి, రాజారం పెరమయ్య ఐదు వందల రూపాయలు, గణపురం యాదగిరి యాభై రూపాయలు, గుడికందుల పులి ఎల్లయ్య మూడు వందల ఐదు వందల రూపాయలు, పానిగంటి వెంకట నరసింహారెడ్డి పదకొండు వందల పదహారు రూపాయలు, ఆసారం శ్రీకాంత్ రెడ్డి లక్ష్మీ నగర్ ఐదు వందల ఒక రూపాయి, గణపురం వీరయ్య నూట ఒక రూపాయి, ఎడ్ల బండ్లు నిదానంగా వెళ్ళాలి. గణపురం శ్రీనివాసరెడ్డి యాభై ఒక్క రూపాయి, మాధవరెడ్డి గారి శ్రీనివాసరెడ్డి పదకొండు వందల పదహారు రూపాయలు, గణపురం శంకరయ్య నూట ఒక రూపాయి, నూట రెండు రూపాయలు, గణపురం శ్రీను వంద రూపాయలు, చుట్టానుకుల సుబ్రహ్మణ్య రాజు వంద రూపాయలు, వంద రూపాయలు, మూడికే మూడికే రాజలింగం మూడికే రాజలింగం ఎడ్ల బండి నిదానంగా వెళ్ళాలి. చిన్నపిల్లలు జాగ్రత్త, ఎవరు కూడా మంచాల కృష్ణారెడ్డి గారు నెమ్మదిగా వెళ్ళాలి. మంచాల కృష్ణారెడ్డి.